అక్షయ్ అయితే చాలా దారుణంగా తాగి ఇంటికైతే వస్తూ ఉంటాడు. ఇక అది చూసి అవని షాకే, ఏంటండి ఏం ఎందుకు మీరు ఇలా ప్రవర్తిస్తున్నారు అని గట్టిగా అడుగుతూ ఉంటుంది. అసలు నువ్వు నువ్వు నన్ను పట్టుకోకు, వదులు. ఆడు భరత్ అని నువ్వు వాడిని ఏడిపించడానికి చాలా తాపత్రయపడ్డావు కదా, వాడు నీ తమ్ముడే కాదు, ఆ విషయం నాకు తెలుసు అని చెప్పి అంటూ ఉంటా అంటూ ఉంటాడు అక్షయ్. ఆ మాటలకి అవని అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంది. ఇక అక్షయ్ అయితే ఇలా అంటూ ఉంటాడు, వాడు నీ తమ్ముడైతే అంత తాపత్రయపడవు, వాడు నీ తమ్ముడు కాదు నీకు వాడు అని చెప్పి అంటే ఆపండి అని గట్టిగా అంటూ ఉంటుంది అవని. మీరు ఏం మాట్లాడుతున్నారు, వాడు నా తమ్ముడే, వాడు మా అద్దె తమ్ముడు కాదు, నా నిజంగా నా సొంత తమ్ముడు, మా నాకు ఒక అమ్మ కూడా ఉంది, నా నేను ఆ భరత్ కలిపి ఒక అమ్మకు పుట్టిన వాళ్ళమే అని చెప్పి గట్టిగా అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్షయ్ షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఏంటి ఇదొక మళ్ళీ ఇంకొక నాటకమా, తనకు అమ్మ ఉందంట తమ్ముడు ఉన్నాడంట, ఇది మళ్ళీ కొత్త నాటకం స్టార్ట్ చేసింది అని చెప్పి అక్షయ్ అయితే అవనితో అంటూ ఉంటాడు. అయినా నువ్వు ఇలా నాటకాలు ఆడటం ఎప్పటి నుంచి నేర్చుకున్నావు అవని, నువ్వు మొదటి నుంచి నేర్చుకున్నావా, నేను ఇప్పుడే నిన్ను కనిపెట్టానా, భలే స్టోరీస్ చెప్తున్నావు అని చెప్పి అక్షయ్ అయితే క్లాప్స్ కొడుతూ అవనికి అయితే చెప్తూ ఉంటాడు. అయితే మీకు ఇప్పుడు నిజం చెప్పాలి కదా రండి అని చెప్పి అవని అయితే అక్షయ్ని చేతి పట్టు చేయి పట్టుకొని అయితే హాస్పిటల్కి తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే అవనితో పాటు నిజం తెలుసుకోవడానికి వెళ్తూ ఉంటాడు. ఇక హాస్పిటల్కి అవని అక్షయ్ని తీసుకొని వెళ్ళి వాళ్ళ అమ్మ ఉన్న రూమ్కి అయితే తీసుకొని వెళ్తూ ఉంటుంది. అలా వాళ్ళ అమ్మ ఉన్న రూమ్కి వెళ్తున్న అక్షయ్ అవని వాళ్ళైతే లోపలికి రండి అని చెప్పి అవని అయితే పిలుస్తూ ఉంటుంది. అలా పిల్లగానే చూడండి మా అమ్మని అని అయితే అనుభవేసరికి అక్కడ వాళ్ళ అమ్మ ఉండదు. అలా అమ్మ లేకపోయేసరికి అవని ఒకసారిగా స్టార్ట్ అవుతూ ఉంటుంది. నువ్వు ఆడిన నాటకంలో మీ అమ్మ ఏది, మీ అమ్మ లేడు, తమ్ముడు లేడు, ఇప్పుడు నువ్వు ఆడింది నాటకం అని నమ్మొచ్చా, ఇప్పటికైనా నువ్వు నమ్ముతావా, ఇంకా నన్ను నమ్మించడానికి చూస్తావా అని చెప్పి అక్షయ్ గట్టిగా అంటూ ఉంటాడు. ఆమెని ఇంకేం చేయలేక అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది అక్షయ్ కసి.